అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
వరుసగా విద్యార్థుల మరణాలని కలకలం రేపుతుంది. ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థల్లో, ప్రైవేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులు ఏదైతే ఆ సంస్థల్లో పెడుతున్నటువంటి ఒత్తిడిని భరించలేక ఈ రోజు ర్యాంకుల కోసం, అదే మార్కుల కోసం జరుగుతున్నటువంటి ఒత్తిడిలో ఆ యుద్ధంలో ఓడిపోతూ చాలా మంది విద్యార్థులు శవాలుగా తేలుతున్నారు. ఈ అంశంపై అనేక రూపాలలో మేము విచారణ చేయమని చెప్పి జిల్లా విద్యాశాఖ అధికారులకు ఆర్ఐఓ గారికి కానీ డిఈఓ గారికి కానీ అనేక రూపాల్లో చెప్తున్నా. ఎవరైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో ఆ సమస్య మీద మేము పై అధికారులకు సమాచారం అందజేస్తున్నామని కేవలం మాయ మాటలు చెప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు కార్పొరేట్ విద్యా సంస్థలు ఇస్తున్నటువంటి కాసులు కకృతి పడుతున్నటువంటి అధికారులు ఈ రోజు విద్యార్థుల మరణాలపై మీరు ఎందుకు విచారణ జరపట్లేదని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఏదైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి గాని, పక్కనే ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఈ అంశంపై పూర్తిగా సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని, విద్యాశాఖ మంత్రితో ప్రత్యేకంగా మాట్లాడాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఏదైతే విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతున్నాయో దానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, అన్ని విద్యా సంస్థల్లో క్వాలిఫైడ్ ఉన్నటువంటి టీచర్ లేకపోవడం వల్ల, వాళ్ళకి అవసరమైనటువంటి నైపుణ్యత విద్యను అందించలేకపోవడం వల్ల కేవలం మార్కుల కోసమే ఈ రోజు విద్యను బోధిస్తున్నారు. ఆ ఒత్తిడిని భరించలేక ఎక్కువ మంది ఆత్మహత్య చేసుకుంటారు. రెండోది వచ్చేసి అనేకమైనటువంటి విద్యా సంస్థల్లో ఈ రోజు విద్యార్థులకు ఆడుకోవడానికి అవసరమైనటువంటి గ్రౌండ్ లేవు. గ్రౌండ్ లేకపోవడం వల్లే, మానసిక ఉల్లాసం లేకపోవడం వల్లే ఈ రోజు ఆ ఒత్తిడి భరించలేక విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరోవైపు ఈ జిల్లాలో కరువుకు నిలయంగా ఉన్నటువంటి ఈ జిల్లాలోన రైతులు అత్యధికంగా ఈ సంవత్సరం వర్షాలు లేక తీవ్రంగా నష్టపోయినటువంటి సందర్భంలో కార్పొరేట్ విద్యా సంస్థలు పరీక్షలు ప్రారంభం కాకముందే మాకు ఫీజులు కట్టాలని ఒత్తిడి చేయడం వల్ల ఆ తల్లిదండ్రులు ఒత్తిడి భరించలేక, విద్యార్థులు ఒత్తిడి భరించలేక ఈ రోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ అంశంపై విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడాలా, ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు తర్వాత మంత్రులు మాట్లాడి ఏదైతే ఆత్మహత్యలు జరుగుతున్నాయో దానికి సమగ్రమైన విచారణ జరిపించి ఆత్మహత్యలు నివారించాలా. దాంతో పాటు ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి ప్రత్యేకమైనటువంటి నైపుణ్య డాక్టర్ని పెట్టి విద్యార్థులకు నైపుణ్యత సదస్సులు నిర్వహించాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కోరుతున్నాం. అవసరమైతే ఇట్లాంటి అంశాల్లో ఏ విద్యార్థి సంఘాలు కూడా భాగస్వామ్యం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.